హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Explore with Veda. Friends అన్నారు అందరూ కూడా హోప్ డూయింగ్ వెల్ అనుకుంటున్నానండి. సో ఇక మే ఎండ్ అయిపోతుంది, జూన్ వచ్చాయంటే పరుగులు ఉరుకులు పరుగులు స్టార్ట్ అయిపోయింది. అప్పటికి స్కూల్ అడ్మిషన్స్ కావచ్చు, కాలేజ్ అడ్మిషన్స్ కావచ్చు, అండ్ హాస్టల్లో జాయిన్ చేయాలా ఏంటి అని చెప్పేసి చాలా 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 బిజీ షెడ్యూల్ అయితే ఉంటుంది కదా. సో ఇంత బిజీ షెడ్యూల్లో మీరు ఒకవేళ షాపింగ్ వెళ్ళాలనుకుంటే ఎక్కడ చేయాలి, ఏంటి, మన బడ్జెట్లో ఎక్కడ చేయాలి అని ఆలోచిస్తున్నారా? మీ అందరి కోసం ఒక మంచి మంచి సూపర్ సూపర్ డీల్ తీసుకోవడం జరిగిందండి. అండ్ ప్రజెంట్ నేనైతే ఉన్నానండి అనంతపూర్లోని బల్లార్ రోడ్లో ఉన్న సంపద ఉమెన్స్ కాంప్లెక్స్, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. సో ఇక్కడ మనకు సెకండ్ ఫ్లోర్లో లెనిన్ స్టోర్ అని చెప్పేసి ఒక షాప్ అయితే ఉందండి. వీళ్ళు వచ్చేటప్పటికి ఈ షాప్ అనేది ఇప్పుడు క్లియరెన్స్ సెల్ పెడితే షాప్ అనేది తీసేస్తున్నారు అనమాట. అంటే కంప్లీట్గా స్టాక్ అంతా క్లియర్ చేసేసుకో షాప్ అనేది ఆ, తీసేస్తున్నారు అన్నట్లు. ఇంకా అయితే దీనివల్ల మనం ఉపయోగం ఏంటి వేదా గారు అనుకుంటున్నారా? క్లియరెన్స్ అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది కదండి. వాళ్ళకి ఏ రేట్లో అయితే పడుతుందో అదే రేటు కస్టమర్కి అందజేస్తున్నారండి. సో ఫర్ ఎగ్జాంపుల్ వెయ్యి రూపాయలు అమ్మే ఒక మంచి షర్టు లేకపోతే టీ షర్ట్స్ అనేవి మనకు almost three hundred, four hundred, four fifty ఇలా ఈ విధంగా అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నట్లు. ఇంకా దట్టు కూడా ఈ సీజన్లో లైక్ స్కూల్స్, కాలేజ్ స్టార్ట్ అవుతున్నాయి, అలాగే వర్కింగ్ ఎంప్లాయీస్ కావచ్చు అండ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కావచ్చు, ఎవరైనా కానీ ఎనీ టైం మనకు లైక్ అవుట్ఫిట్ అనేది ప్రతి ఒక్కరికి నీడ్ ఉండే ఉంటుంది. అండ్ ఇలాంటి ఆఫర్ వచ్చినప్పుడే మనం చాలా వరకు యూటిలైజ్ చేసుకోవాలి. సో బెస్ట్ కలెక్షన్ తీసుకోండి, అలాగే మీకు బెస్ట్ ప్రైజెస్లో దొరుకుతున్నాయి అన్నట్లు. ఇంకా సో ఇది వచ్చేటప్పటికి ఈ మంత్ వరకు అయితే ఈ ఆఫర్ అయితే నడుస్తుంది అనమాట. ఇప్పుడు యాక్చువల్లీ మీకు ట్వంటీ ఫోర్త్ వన్ పెడతాం ఆ వీడియో అనేది, థర్టీ ఫస్ట్ వరకు ఈ ఆఫర్ ఉంటుంది, వన్ వీక్ మాత్రమే ఉంటుంది. సో నెక్స్ట్ మంత్ షాప్ అనేది తీసేస్తున్నారు అనమాట ఇక్కడ. సో తొందరగా వచ్చి షాప్ చేసుకోండి. అండ్ కలెక్షన్ ప్రతిదీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఏమేమి ఉన్నాయి ఏంటి అని చెప్పడం మర్చిపోయాను కదా. లెనిన్ స్టోర్ అంటే కంప్లీట్గా మనకు మెన్స్ సంబంధించిన ఆ, అన్ని అవుట్ అవుట్ఫిట్స్ ఉంటాయన్నమాట. షార్ట్స్ కావచ్చు, షర్ట్స్, టీ షర్ట్స్ కావచ్చు, హుడీస్ కావచ్చు, అండ్ నెక్స్ట్లో T shirts, different different T shirts అయితే ఉన్నాయి. అలాగే రామరాజ్ పంచలు ఇలా డిఫరెంట్ అయితే ఉన్నాయి. షాప్లో ఏమేమైతే ఉన్నాయో అవన్నీ నేను ఇవాళ మీతో ఎక్స్ప్లోర్ చేయబోతున్నానండి. సో అడ్రస్ వచ్చేటప్పటికి సంపద కాంప్లెక్స్ సెకండ్ ఫ్లోర్లో అనమాట. లిఫ్ట్ దిగగానే రైట్ సైడ్ అయితే వస్తుంది లెనిన్ స్టోర్. స్క్రీన్ పై నెంబర్ అయితే ఇచ్చాను, ఒకవేళ డౌట్ ఉన్నట్లయితే కాల్ చేయండి. అండ్ ఇంకో ముఖ్యమైన ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే వీళ్ళు వచ్చేసి ఈవినింగ్ టైం మాత్రమే ఉంటారు. ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ నైన్ ఓ క్లాక్ వరకు, అంటే ఈ ఫోర్ అవర్స్ మాత్రమే షాపింగ్ మీరు చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. టైమింగ్ వచ్చేటప్పటికి ఎవరు మిస్ అవ్వద్దు, ఫైవ్ టు నైన్ మాత్రమే ఈవినింగ్ టైమ్స్, ఓకేనా? ఇంకా కలెక్షన్ చూద్దామండి, స్టోర్లో ఏమేమి ఉన్నాయి, ఎంత కాస్ట్ వస్తున్నారు ఏంటి అని చెప్పేసి ఇవన్నీ కూడా తెలుసుకుందాం రండి నాతో పాటు. Let's get into video. So guys, branded T shirts అండి. సో కంప్లీట్గా మెన్స్ ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అనమాట వీళ్ళ దగ్గర ప్రజెంట్ ఉన్నది. సో బేసిక్గా వీళ్ళు five hundred six hundred rupees అమ్మిన ఈ బ్రాండెడ్ టీ షర్ట్స్ ఇప్పుడు మనకు టూ థర్టీ రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది. రౌండ్ నెక్తో ఈ విధంగా డిఫరెంట్ ప్రింట్తో ప్రీమియం ఫ్యాబ్రిక్ అయితే ఉంది. కొత్త కలెక్షన్ అనమాట. కాకపోతే షాప్ అయితే రిమూవ్ చేసేస్తున్నారు, దానివల్ల మనకు పడిన రేట్కే తెచ్చేస్తున్నారు. ఫ్యాబ్రిక్ కూడా మీరు చెక్ చేయొచ్చు. సో దీంట్లో మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అయితే ఉన్నాయి. అండ్ సైజ్ వచ్చేటప్పటికి ఎం నుంచి టూ ఎక్స్ సైజ్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయండి. సో కాలేజ్ గోయింగ్ వాళ్ళకి ఇప్పుడు హాస్టల్ జాయిన్ చేయాలి కాబట్టి నైట్ వేర్ షర్ట్స్ కానీ టీ షర్ట్స్ కానీ క్యాజువల్ వేర్లు బోల్డ్ అని కొనాల్సి ఉంటుంది మనకు. ఈ విధంగా తక్కువ బడ్జెట్లో దొరికినాయి అనుకోండి, రెండు కొనే ప్లేస్లో నాలుగు కొనుక్కోవచ్చు, నాలుగు కొనే ప్లేస్లో పది కొనుక్కోవచ్చు అండి. సో మంచిగా వీళ్ళైతే మన కోసమే షాప్ తీసేస్తున్నారు అని ఏమనుకోవద్దు, మళ్ళీ షాప్ ఓనర్ వింటే బాధపడతారు. సో మన కోసమే షాప్ తీసేస్తున్నారు అన్నట్లుగా ఉంటుంది అనమాట. బెస్ట్ ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుంది, బెస్ట్ కలెక్షన్. ఒకసారి చూడండి, ఇవన్నీ కూడా టూ థర్టీ రూపీస్ మాత్రమేనండి. సో ఇవంతా కూడా imported fabric, branded item. And ఇకపోతే మనకు టూ టెన్ రూపీస్లో కూడా లైక్ మన డైలీ వేర్లో కానివ్వండి, నైట్ వేర్ షర్ట్స్ కానివ్వండి, ఈ విధంగా మంచి డిఫరెంట్ ప్రింట్స్తో అండ్ రౌండ్ నెక్లో టూ టెన్ రూపీస్లో కూడా ఒక ఐటమ్ అయితే ఉందండి. ఇవన్నీ కూడా టూ టెన్ రూపీస్లో టీ షర్ట్స్ ఎం నుంచి టూ ఎక్స్ఎల్ సైజ్ వరకు నేను చూపించిన కలెక్షన్లో సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇవే కాకుండా మాకు ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ఇంకా జూన్ జూలై ఆగస్ట్లో మనకు కొంచెం హుడీస్ కానివ్వండి, అలాగే మనకు స్వెట్ షర్ట్స్ కానీ ఇవన్నీ కూడా వాడుతుంటాం, అవి ఉన్నాయి. అండ్ ప్రజెంట్ బాగా ట్రెండింగ్లో ఉన్న చైనీస్ కాలర్ అనమాట. పిల్లలు ఎక్కడ చూసినా కూడా కాలేజ్ యూత్ అంతా కూడా ఇవే ఎక్కువ యూస్ చేస్తున్నారు. యూత్ అనే కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా ఎప్పటికప్పుడు ట్రెండ్ ఫాలో అవ్వాలనుకుంటూనే ఉంటారు కాబట్టి సో మంచి ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ త్రీ హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నారండి. బేసిక్గా ఇవి six hundred seven hundred rupees అమ్మారనమాట బ్రాండెడ్ పైననే. Three hundred rupees Chinese collar neck లో. వీటిలో మీకు కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. And sizes as it is అండి, M to double X L sizes అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ వీడియో పెట్టిన వెంటనే వచ్చి షాప్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ టైమింగ్స్ కూడా ఫైవ్ టు నైన్ కాబట్టి గుర్తుంచుకోండి. మార్నింగ్ వచ్చి ఇబ్బంది పడద్దు ఎవరు కూడా, ఫైవ్ టు నైన్ మాత్రమే రండి, ఓకేనా. అండ్ స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది, ఏదైనా డౌట్ ఉన్నా మీరు కాల్ చేసుకొని రావచ్చు. ఇకపోతే స్వెట్ షర్ట్స్ అనమాట, ఇక్కడ చూడండి ఇలా అయితే ఉంటే ట్రెండీగా మనకు ఎక్కడికైనా అవుటింగ్ వెళ్ళినప్పుడు కానివ్వండి, కొన్ని కొన్ని అవుట్ టూర్స్కి వెళ్ళినప్పుడు అలాంటి చోట చక్కగా ఎక్కువ మంది వాడుతుంటారు. నేను కూడా చాలా వరకు చూసాను. ఇవి వచ్చేటప్పటికి మనకు ఫోర్ థర్టీ రూపీస్లో అయితే ప్రజెంట్ ఇస్తున్నారండి. ఇవి almost seven hundred rupees, eight hundred rupees మనం బయట ఉన్నాయి. అండ్ ఈవెన్ వీళ్ళు కూడా అదే ప్రైజ్లో అమ్మారనమాట. ఇప్పుడు షాప్ తీయడం వలన ఫోర్ థర్టీ రూపీస్ అంటే వాళ్ళకి ఏదైతే రేట్ పడుతుందో ఇంకా అంతకన్నా కూడా ఇంకా తక్కువగా ఇస్తున్నారని చెప్పొచ్చు అన్నట్లు ఇంకా, ఓకేనా. ఈ విధంగా అయితే ఉన్నాయండి. అలాగే ఈ విధంగా హుడీస్ అనమాట, మొత్తం క్యాప్తో హుడీస్. ఇంకా యాక్చువల్లీ ఇంకా పిల్లలకి డిసెంబర్ జనవరి నవంబర్ నుంచి మనకు హుడీస్ అనేది మనం పెట్టుకుంటుంటాము, బ్యాగ్లో పెడుతుంటాం, వార్డ్రోబ్స్లో దాచిపెడుతుంటాం పిల్లల కోసం. అప్పటికప్పుడు మళ్ళీ షాపింగ్ చేసుకోవాలి ఇబ్బంది పడతారు పిల్లలు అని చెప్పేసి. ఇక్కడ చూడండి, సో కాలేజ్ పిల్లలు కానీ స్కూల్ పిల్లలు కావచ్చు, అలాగే అడల్ట్స్ కూడా ఎవరైతే పెద్దవాళ్ళు మెన్స్ ఉంటారో మెన్స్ సరిపడే విధంగా టూ ఎక్స్ వరకు సైజెస్ ఉన్నాయన్నమాట. ఈ విధంగా హుడీస్ కూడా మనకు నాలుగు వందల ముప్పై రూపాయలు మాత్రమే పడిన రేట్కే ఇచ్చేస్తున్నారండి. ఒకసారి చూడండి, వీటిలో కూడా మీకు ప్లెయిన్ కానివ్వండి, ఇందాక పాప్కార్న్ మోడల్ చూసాము, అలాగే ఇది చూడండి మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయి. సైడ్ పాకెట్స్ తో చక్కగా ఫ్యాబ్రిక్ కూడా మీకు మంచి ఫ్యాబ్రిక్ అండి, చాలా గుడ్ ఫ్యాబ్రిక్ అయితే ఇస్తున్నారండి. ఇవే కాకుండా మనకు మీరు చూసుకున్నట్లయితే ఇదంతా కూడా స్టోర్ లో మనకు రామ్రాజ్ పంచలు అండి. బేసిక్గా రామ్రాజ్ పంచలు అనేవి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఎంఆర్పి. మీరు ఏ షాప్కి వెళ్ళినా కూడా ఎంఆర్పి పైన వన్ రూపీ కూడా తగ్గిరు. బట్ ఇక్కడ మనకు త్రీ ఫిఫ్టీ రూపీస్ అనమాట. దీంట్లో మనకు గోల్డ్ కానివ్వండి ఇట్లా కాంబినేషన్స్ వస్తాయి కదండి. ఈ విధంగా మూడు వందల యాభై రూపాయలకే రామ్రాజ్ పంచలు కూడా దొరుకుతున్నాయండి. ఇవన్నీ కూడా స్టాక్ అనమాట. ఈ టవల్స్ కూడా ఏదైతే ప్రైస్ ఉంటుందో పన్నెండు రేట్కి ఇచ్చేస్తున్నారు. అండ్ వన్ ఎయిటీ రూపీస్ నుంచి షార్ట్స్ అనమాట. మీకు ఈ స్టోర్లో ఏదైతే ఉన్నాయో కలెక్షన్ ఇవన్నీ కూడా మీకు క్లియరెన్స్లో ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇవన్నీ కూడా shorts section one eighty rupees నుంచి మనకు షార్ట్స్ అనేది దొరుకుతున్నాయండి. ఇలా చూడండి. సో క్వాలిటీ కూడా ప్రతిదీ కూడా మనం చెక్ చేసుకొని తీసుకోవచ్చు అనమాట. అండ్ ఈ షాప్ కూడా పెట్టి ఎక్కువ రోజులు అయితే కాలేదండి, చాలా తక్కువ టైంలో క్లోజ్ చేస్తున్నారు వాళ్ళ వాళ్ళ పరిస్థితులను బట్టి. అయితే బెస్ట్ బడ్జెట్లో దొరుకుతున్నాయి కాబట్టి మీరైతే లైక్ కమింగ్ డేస్లో మీకు ఉప- ఉపయోగం ఉంది. ఇప్పుడు ప్రజెంట్ మాకు అవసరం లేదండి, మళ్ళీ ఇప్పుడు ఎందుకంటే మళ్ళీ ఆఫర్ రాదు కదా, ఆఫర్ ఉన్నప్పుడే తీసేసుకుని మనం పెట్టేసుకోవాలి. I think నాకైతే బెస్ట్ బెస్ట్ ఛాన్స్ అని చెప్పి అనుకుంటున్నాను. మీరు వచ్చి సంపద కాంప్లెక్స్లో ఉన్న లెనిన్ స్టోర్కి వచ్చి విజిట్ అయిపోండి. సో డెఫినెట్లీ మీకు పది రూపాయలు ఖర్చు పెట్టే చోట ఐదు రూపాయలతో మంచి వస్తువులు కొనుక్కోవచ్చు అని చెప్పొచ్చు. అండ్ మీరు అనుకోవచ్చు, వేద గారు కొన్ని చూపించారు కదా, మనం అక్కడికి వెళ్ళిన తర్వాత కలెక్షన్ ఎంత ఉందో లేదో, మరి తక్కువ ఉందో ఏంటి అని చెప్పేసి. చాలా కలెక్షన్ అయితే ఉందండి. మీరు ఇవన్నీ కూడా టీ షర్ట్స్ అనమాట మనకు. అండ్ ఇందాక ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు స్వెట్ షర్ట్స్ కానీ అండ్ హుడీస్ కానీ టీ షర్ట్స్లో కానీ డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయి చూడండి. బోల్డంత కలెక్షన్ అయితే ఉంది. ఓన్లీ వన్ వీక్ మాత్రం ఈ ఆఫర్ లేక ఈ క్లియరెన్స్ అయితే ఉంటుందండి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు, యూటిలైజ్ చేసుకుంటారు అనుకుంటున్నానండి. స్క్రీన్ పై నెంబర్ ఇచ్చాను. టైమింగ్ ఒక్కటి మాత్రం కొంచెం కేర్ఫుల్ గుర్తుపెట్టుకోండి. ఫైవ్ టు నైన్ అండి. Five to nine evening time మాత్రం వీళ్ళు అవైలబిలిటీలో ఉంటారు అన్నట్లు. ఇంకా సంపద కాంప్లెక్స్ సెకండ్ ఫ్లోర్ అండి, లెనిన్ స్టోర్ గుర్తుంచుకోండి. సో గైస్, ఫైనలీ అండి, సో మన దాంట్లో ఉమెన్స్ ఎక్కువ ఉన్నారు, మెన్స్ నెగ్లెక్ట్ చేయొద్దు. సో మీ ఇంట్లో మీ హస్బెండ్స్ కానీ, బ్రదర్స్ కానీ, మీ ఫాదర్స్ కానీ ఎవరికైనా డ్రెస్సెస్ కావాలనుకున్నట్లయితే గుర్తు చేయండి. అరే వేద గారు మంచి ఆఫర్స్ పెట్టారండి, రండి వెళ్దాం అని చెప్పి తీసుకురండి, తీసుకెళ్ళండి. సో that ఏంటంటే చాలా వరకు మీరు అమౌంట్ అనేది సేవ్ చేసుకుంటారు, ఓకేనా? సో ఇంకో ముఖ్య విషయం మర్చిపోయానండి. So five to nine evening time అని చెప్పాను కదా, సండే ఫుల్ డే ఉంటారండి వీళ్ళు. సండే ఫుల్ వర్కింగ్ డే అయితే ఉంటుంది. సో I think మీకు సండే అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నట్లుగా ఏ టైంలో వచ్చినా మీరు అవైలబిలిటీలో ఉంటారు. సో రిమైనింగ్ డేస్లో five to nine o'clock ఉంటారు ఈవినింగ్ టైమ్స్, ఓకేనా? సో ఈ వీడియో మీకు అందరికీ కూడా ఉపయోగపడుతుంది నేను అనుకుంటున్నాను. ఓన్లీ వన్ వీక్ మాత్రమే ఈ ఆపర్చునిటీ ఉంది, ఎవరు మిస్ చేసుకోవద్దు, వచ్చి చూడండి. నచ్చితేనే తీసుకెళ్ళండి, లేకపోతే నో ప్రాబ్లం. బట్ కాకపోతే మంచి కలెక్షన్ మీరు మిస్ అయిపోయారని అనుకోవద్దు అంటే ఒకసారి స్టోర్కి వచ్చి విజిట్ అవ్వండి. Thank you guys. మరొక ఇంట్రెస్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది లైక్ చే అనుకున్నట్లయితే గట్టిగా లైక్ చేసి పది మంది షేర్ చేసేయండి. అలాగే ఎక్స్ప్లోర్ విత్ వేద ఇన్స్టాగ్రామ్లో కూడా దగ్గర దగ్గర పదివేలు దగ్గరలో ఉన్నాం, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అయిపోండి, ఓకేనా? Bye bye guys.